RRR తర్వాత తారక్ సోలోగా నటించిన సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవర సినిమా సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. తొలి రోజే దేవర సినిమాకు రికార్డు స్థాయి కలెక్షన్స్ వచ్చాయి. తొలి 3 రోజుల్లో కూడా భారీగానే వసూళ్లు రాబట్టింది. Man of masses NTR Devara cinema దుమ్ము రేపుతోంది. ఎక్కడ చూసినా దేవర హంగామానే కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఇతర దేశాల్లోనూ దేవర సినిమా మానియా కనిపిస్తోంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో యాక్ట్ చేశారు. అలాగే దేవర సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. వీరి జోడీ సిల్వర్ స్క్రీన్ పై సక్సెస్ అయింది. అలాగే ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటించి మెప్పించాడు. దేవర సినిమాను 2 భాగాలుగా ఉంటుంది. అందులో ఫస్ట్ పార్ట్ ఇప్పుడొచ్చింది. తొలి పార్ట్లో చాలా ట్విస్టులు ఉంచి ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచేశాడు దర్శకుడు కొరటాల. దేవర సినిమా కలెక్షన్స్ ఏ మాత్రం తగ్గడం లేదు. ఫస్ట్ డే వరల్డ్ వైడ్ గా 172 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే సెకండ్ డే వరకు వరల్డ్ వైడ్ గా 249 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అదేవిధంగా 3 రోజులకు కలిపి 304 కోట్ల రూపాయలు వచ్చాయి. ఈ మేరకు పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. రానున్న రోజుల్లో ఈ సినిమా మరింత వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక దేవర సినిమాలో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, మురళీ శర్మ, అజయ్ కీలక పాత్రలు పోషించారు. ఇందులో యాక్షన్ ఎపిసోడ్స్ అభిమానులకు ఫుల్ కిక్ ఇచ్చాయి. అలాగే సముద్రంలోని సన్నివేశాలు, సొరచేప సీన్ ఆడియన్స్ చేత విజిల్స్ కొట్టించాయి. ఇక దేవర తొలి రోజు బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ఓపెనింగ్స్ సాధించినట్లు ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తొలి రోజున 100 కోట్ల కలెక్షన్ దాటాలని ఎన్టీఆర్ భావించారని, ఇప్పుడు అనుకున్నది సాధించారని ఫిల్మ్ నగర్ టాక్ చెబుతోంది. పైగా అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలోనూ భారీగా స్పందన రావడంతో సినిమా అన్ని రకాలుగా హిట్ అయినట్టేనంటున్నాయి సినీ వర్గాలు. సో దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో దేవర తన పవర్ ఏంటో చూపించాడు. ఇప్పుడు రెండో పార్ట్పై అభిమానుల్లో క్యూరియాసిటీతో పాటు ఎక్స్పెక్టేషన్స్ ను కూడా పెంచేశాడు.